నమస్తే, welcome to our channel. ఇప్పుడు తెలుగు రెండు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే లావణ్య హీరో రాజ్ తరుణ్ టాపికే ఎక్కువ నడుస్తుంది. సోషల్ మీడియాలో అయితే హల్చల్ చేస్తుంది. సో ఈ టాపిక్ పైన నాతో పాటు మాట్లాడడానికి karate kalyani గారు ఉన్నారు. అయితే ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, ఇప్పుడు చూసుకుంటే తెలుగు రెండు రాష్ట్రాల్లో అసలు రాజ్ తరుణ్ గురించి అండ్ లావణ్య గురించి హాట్ టాపిక్ నడుస్తుంది. అయితే లావణ్య చూసుకుంటే అసలు వాళ్ళ రిలేషన్ చాలా స్ట్రాంగ్ అని చాలా ఆధారాలు అయితే బయట తీసుకొస్తుంది. కానీ రాజ్ తరుణ్ చూస్తే అవన్నీ ఫేక్ అని అంటున్నాడు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఈ రోజుల్లో విచ్చలవిడితనం పెరిగిపోయి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బ్రతకడం కోసం తల్లి తండ్రి మాట వినకుండా ఎవరేం చెప్పినా మేము పెద్దోళ్ళం అయిపోయాం, మేము మేజర్స్, మాకు నచ్చినట్టు మేము ఉంటాము, మీరెవరు అడగడానికి అని తల్లిదండ్రులు క్వశ్చన్ చేసి, వెల్ విషర్స్ని క్వశ్చన్ చేసి ఇట్లా తయారయ్యి విచ్చలవిడితనం ఎక్కువైపోయిన తర్వాత ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. సో ఇప్పుడు అమ్మాయికి అబ్బాయికి నచ్చినంతకాలం బాగుంది, తిరిగారు, హ్యాపీగా ఉన్నారు, పెళ్లి చేసుకుంటాం అనుకున్నారు, చేసుకున్నారు. లేకపోతే అమ్మాయి చెప్తున్న ఆధారాల ప్రకారం 2 టైమ్స్ అబార్షన్ అంటున్నారు. ఏ ఆడపిల్ల అబార్షన్ అయిందని అంత పబ్లిక్గా చెప్పదు, నేను ఇతనితో ఉన్నాను అని.
అవును.
ఓకే, అది చెప్తే నమ్ముతారని చెప్పేసి చెప్పే ఆడవాళ్ళు కూడా లేరని నేను అన్ను. మేబీ ఈ అమ్మాయి అలా చెప్తుందంటే అది ఆధారమైన నేను అనుకుంటున్నాను. ఆడపిల్ల మాతృత్వాన్ని అంత ఈజీగా తీసుకోదు నాకు తెలిసి. సో అమ్మాయి పెళ్లి చేసుకుంటాడు కదా అని అబ్బాయితో సహజీవనం చేసిందా, లేకపోతే కలిసి పెళ్ళే చేసుకున్నారా, ప్రూఫ్స్ అన్ని అమ్మాయి తెచ్చి పెడుతుంది. మరి అబ్బాయి దగ్గర కూడా ఉంటే తెచ్చి పెట్టాలి.
అవును.
తెచ్చి పెట్టట్లేదు అంటే సంథింగ్ is messy, అంటే అక్కడ ఏదో మెస్సీ ఉందన్నట్టే. మరి మెస్సీ ఉందా లేదా అన్నది అబ్బాయి బయటకు వచ్చి తన ప్రూఫ్స్ తెచ్చినప్పుడే మనకు అర్థం. ఏదో ఆడియో లీక్స్ ఏవో కట్ చేసేసి వదిలేస్తే కాదు. తను కూడా ఈ అమ్మాయి లాగా ప్రాపర్ వేలో నేను ఇగో హాస్పిటల్లో ఇక్కడ అడ్మిట్ అయ్యాను, ఇక్కడ నాకు ఆపరేషన్ అయింది, లేకపోతే అదే అయింది, ఇదిగో ఇక్కడ మేము ఇద్దరం కలిసి ఉన్నాం, ఈ అపార్ట్మెంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ అని మేము చెప్పుకోలేదు, మేము ఇద్దరం ఫ్రెండ్స్ అని చెప్పుకున్నాం అని అబ్బాయి సంథింగ్ ఏదన్నా తీసుకురావాలి. ఇప్పుడు ఈ అమ్మాయి మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం, ఇదిగో వాళ్ళ ఫ్యామిలీతో నేను ఉన్నాను, వాళ్ళ ఫ్యామిలీ నన్ను చాలా బాగా చూసుకున్నారు, వాళ్ళకి నేను హెల్ప్ చేశాను అన్నీ చెప్తుంది కదా. మరి ఇవన్నీ కూడా అబ్బాయి ఖండించాల్సిన పని ఉంది. ఇప్పుడు అమ్మాయిలు మోసపోవడం ఎక్కువగా చూస్తాం మనం.
అవును.
అబ్బాయిలు మోసపోవట్లేదా మీ దృష్టిలో అంటే అబ్బాయిలు మోసం చేసే అమ్మాయిలు కూడా ఈ రోజుల్లో చాలా ఎక్కువే ఉన్నారు.
అవును.
మనమే అమ్మాయిలు చిన్నోళ్ళు, వాళ్ళ పాపం అమాయకులు అని నేను అన్ను, వాళ్ళు చాలా ముదురులే, వీళ్ళు ముదురులే.
అవును.
కానీ వీళ్ళు ఇప్పుడు ఈ అబ్బాయి హీరో కాబట్టి ఎంత గట్టిగా మాట్లాడుతున్నారు, హీరో కాకపోతే పట్టించుకోరు. ఎవరో సామాన్యులు అయితే ఒకరోజు మాట్లాడతారు, వదిలేస్తారు, ఇన్ని రోజులు డ్రాగ్ చేయరు.
అవును.
ఇప్పుడు అబ్బాయి మీద 493, 420 ఇంకేవో సమ్
కేసెస్.
సెక్షన్స్ పెట్టారు, అప్లికబుల్ అయ్యాయి. ఇప్పుడు అప్లికబుల్ అయిన సెక్షన్స్లో నాన్ బెయిలబుల్ కూడా ఉంది కాబట్టి అబ్బాయికి 41 CrPC ఇస్తారా, లేకపోతే బెయిల్ తీసుకుంటాడా, లేకపోతే అబ్బాయిని అరెస్ట్ చేస్తారా అన్నది మనం చూడాలి.
బట్ ఈ అమ్మాయి ఆవేదనలో కొంత అయితే అర్థం ఉంది. అబ్బాయిలు ఇట్లా చాలా మంది అబ్బాయిలు చీట్ చేస్తున్నారని చాలా మంది అమ్మాయిలు మా దగ్గరకు వస్తారు. కొంచెం హెల్ప్ చేయండి మేడం, పోలీస్ స్టేషన్ రండి, తోడు రండి, మేము వెళ్తే మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీరు వస్తే కొంచెం మాకు సపోర్ట్ చేస్తారు, మీరు ఫేస్ని బట్టి మాకు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి ఆవిడ వచ్చింది కదా వాళ్ళతో అని చెప్పేసి కొంచెం మర్యాదగా మాట్లాడతారు, లేకపోతే వాడితో తిరిగినప్పుడు లేదా ఇట్లా నీచంగా మాట్లాడే ఉన్నాయని చాలా కేసెస్కి వెళ్ళి చాలా మంది అభాగ్యులకి హెల్ప్ చేసిన ఉన్నాయి. నేను వెళ్ళాను ప్రత్యక్షంగా, నేను వెళ్తాను, ఎవరు ఏ టైంలో అడిగినా వెళ్తాను.
అవును.
అర్ధరాత్రి కాల్ చేసినా నాకు అవకాశం ఉంటే. మొన్న మొన్న ఒక లవ్ జిహాద్ కేసు కోసం బంజారా హిల్స్లో 12 గంటల దాకా కూర్చున్నాను.
ఓకే.
3 డేస్ అయింది అంతే, 3 డేస్ కిందట చెప్తున్నా. అంటే నేను ఎప్పుడు ఎంతవరకు చేయగలిగితే అంతవరకు నా వంతు నేను హెల్ప్ చేస్తూనే ఉంటాను పీపుల్కి. అంటే నేను ప్రతిదీ పబ్లిసిటీ చేసుకోను, బట్ నేను మ్యాక్సిమం సమాజ సేవ అని అయిపోతుంది.
అవును.
సో ఇప్పుడు ఏంటంటే నన్ను ఒక సోషల్ అంటే నేను సోషల్ యాక్టివిస్ట్ లాగా, అదే మీరు చెప్పినట్టుగా ఇంతకుముందు సోషల్ వర్కర్, సోషల్ వర్క్ చేశాను.
వర్క్. యాక్ట్.
సోషల్ యాక్టివిస్ట్ అన్నది ఇప్పుడు యాక్చువల్గా హిందూ యాక్టివిస్ట్ నేను.
అవును.
సో ఈ రెండు కలిపి నేను చేస్తున్న సమయంలో నా వరకు సమాజం పట్ల బాధ్యతాయుతంగా నేను ఏ వరకు నా వల్ల పనికొస్తుందంటే నేను హెల్ప్ఫుల్గా ఉంటున్నాను. అలాగే ఈ లావణ్య విషయంలో కూడా అక్కడ రాజ్ తరుణ్ హీరోనా, డైరెక్టరా, ప్రొడ్యూసరా, ఇంకొకరా, విలనా, ఇవన్నీ పక్కన పెడదాం. ఈ అమ్మాయి ఎవరన్నది ఆ పక్కన పెట్టండి. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరిని తీసుకుంటే ఆ అబ్బాయి ఈ అమ్మాయికి ప్రెగ్నెన్సీ చేశాడని ఆమె చెప్తుంది. ఆ టైంలో నేను కాదు అమ్మాయితో వెళ్ళింది హాస్పిటల్కి, అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది కరెక్టే, నేను కాదు, ఎవరో పేర్లు చెప్తున్నాడు ఆయన, ఇంకొక ఆయన పేరు కూడా తెరమెత్తేస్తున్నాడు.
అవును.
సో అవన్నీ నీ ఆధారాలు ఉంటే తీసుకురా, లేని పక్షంలో నువ్వు కామ్గా నువ్వు సరెండర్ అవ్వాల్సిందే పోలీస్కైనా.
మేడం ఇక్కడ చూస్తే లావణ్య అంత స్ట్రాంగ్‌గా ఎవిడెన్స్ చూపిస్తున్నప్పుడు మరి రాజ్ తరుణ్ ఎందుకు చూపించలేకపోతున్నాడు అంటారు?
అదే అమ్మా, ఇప్పుడు ఆ అబ్బాయి ఇప్పుడు ఈ అమ్మాయి సోర్స్ 4 డేస్ కనిపించకుండా అన్ని రెడీ చేసుకుని వచ్చింది, అవునా?
అవును.
అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, కేసు పెట్టింది అని మొన్నటిదాకా అన్నారుగా.
అవును.
అమ్మాయి అన్ని ఫైల్ చేసుకోవడానికి టైం పట్టింది. ఇప్పుడు ఈ అబ్బాయి కూడా టైం పడుతుందేమో చూద్దాం.
ఓకే.
అదే అంటున్నా, ఈ అబ్బాయి కూడా టైం ఇవ్వాలి. టైం ఇచ్చిన తర్వాత అబ్బాయి వచ్చిన తర్వాత అబ్బాయి తప్పు ఉందా లేదా అనేది బయటకు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు అమ్మాయా అబ్బాయా ఎవరు తప్పున్నా శిక్ష పడాల్సింది. తప్పు చేసిన వాళ్ళు ఎవరు అబ్బాయి అయినా అమ్మాయి అయినా శిక్ష పడాల్సిందే. ఒకవేళ ఈ అమ్మాయే అబ్బాయిని మీద లేనిపోని తప్పుడు కేసులు ఆరోపిస్తే మాత్రం ఈ అమ్మాయికి కూడా శిక్ష పడాలి.
ఓకే.
అంతేగాని ఏ పర్లేదులే అమ్మాయి కదా అని వదిలేసేది లేదు. అబ్బాయి కానీ తప్పు చేస్తే ఆ అబ్బాయి ఎంత పెద్ద హీరో అయినా ఏమైనా ఆ అబ్బాయిని కూడా కోర్టుకు లాగాల్సిందే, శిక్ష పడాల్సిందే. మన శిక్షా స్మృతులు మారాల్సిందే. ఇన్స్టెంట్గా చాలా వరకు తొందరగా అవ్వాలి. అమ్మాయిల్ని ఏదో వాడుకొని కొన్ని రోజుల తర్వాత మోజు తీరిన తర్వాత 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు తిరిగేస్తారు. తర్వాత వేరెవరో కనిపించగానే ఇటువైపు మనకి 7 years itching అని ఒకటి ఉంటుందట మగాళ్ళకి.
ఓకే.
7 years దాటంగానే, 7 years అవగానే ఈ అమ్మాయి అందంగా కనిపించిన అమ్మాయి అనాకారిగా కనిపించి వేరే వైపు మనసు లాగుతా ఉంటది. 7 సంవత్సరాల తర్వాత అంటారు. పెళ్ళైనా కూడా చెప్తుంటారు అట్లా. అలా నేను విన్నదే, చదివిందే పుస్తకాల్లో.
ఓకే. ఓకే.
సో 7 ఇయర్స్ ఇచ్చింగ్ లాగా 10 ఇయర్స్ దగ్గర పడింది కదా పాపం. ఈ అమ్మాయి నచ్చక ఇంకొక అమ్మాయి హీరోయిన్తో సన్నిహితంగా ఉన్నాడన్నది ఈ అమ్మాయి అభియోగం. ఫస్ట్ ఈ అబ్బాయి మీద కేసు పెట్టలేదు. అమ్మాయికి ఎంత ఇంకా ఏంటంటే అబ్బాయితో ఉండాలి, అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, అబ్బాయి వస్తే ఇప్పటికి కూడా నాకేం వద్దు, నాకు పెళ్లి కావాలి.
పెళ్లి చేసుకోవాలి. పెళ్ళికి.
20,000 అడిగితే ఇవ్వలేదు అబ్బాయి. నేను డబ్బులు లేక నేను ఇబ్బంది పడుతున్నాను కదా, కుక్కలకు భోజనం పెట్టడానికి కూడా ఇబ్బంది పడుతున్నా. సో నేను 20,000 అడిగాను, అమ్మాయికి 4 లక్షలు ఖర్చు పెడుతున్నాను నెలకి, నా దగ్గర ఉన్న ఆధారాలు అంటుంది ఆమె. సో అబ్బాయికి అమ్మాయి అంటే ఇష్టం, వేరే అమ్మాయి మీద కలిగింది కాబట్టి ఈ అమ్మాయి నచ్చట్లేదు ఆబ్వియస్లీ. ఈ అమ్మాయి అరుపులో ఏవో ఎక్కడో నచ్చవు ఇద్దరికి. సో ఇద్దరికి కంపాటబిలిటీ లేనప్పుడు ఆటోమేటిక్గా గొడవలు వస్తాయి.
అవును.
సో అదేదో జరిగింది, మనం అన్నీ మనం లోతుగా వెళ్ళి వాళ్ళ అంటే వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. మన దీనిలో ఉండి మనకు అర్థం కాదు కదా.
అవును.
మనం ఎక్కడ మాట్లాడినా కూడా వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో. సో వాళ్ళిద్దరూ బయటకు వచ్చిన తర్వాత ఈ అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయి అన్ని ఆధారాలు పోలీసులు సేకరించి ప్రాథమికంగా కేసులు కట్టారు.
అవును.
ఇప్పుడు అబ్బాయిని ఏ విధంగా తీసుకుంటారో, అబ్బాయి ఏం తీసుకొస్తాడో చూసినాక మనం మాట్లాడాలి. ఒకవైపే తోసేయలేము. ఇప్పుడు అబ్బాయి తప్పుందో లేదో తెలియదు కదా. ఇప్పుడు వీళ్ళిద్దరు పర్సనల్ ఇష్యూ. అబ్బాయి హీరో కాబట్టి ఇంతమంది వస్తున్నారండి. అదే హీరో కాబట్టి మీరు ఎందుకు అడుగుతారు? అడగరు.
అదే.
ఒక్కరోజు అయిపోయింది, ఎవరో అమ్మాయిని మోసం చేశాడు అబ్బాయి, ఇలా వాడుకుని వదిలేశాడు అనేసి వదిలేస్తారు. రాజ్ తరుణ్ అవ్వడం వల్ల అవతల అమ్మాయి కూడా హీరోయిన్ అయి ఉండడం, పక్కన ఇంకొక అమ్మాయి, ఈ అమ్మాయి కూడా ఒకసారి కేసులోకి వెళ్ళి వచ్చింది డ్రగ్స్ కేసులో దీనిలో. కాబట్టి ఇవన్నీ ఇక్కడ మెయిన్ ప్రధాన భూమిక పోషిస్తున్నాయని చెప్పాలి.
ఓకే.
సో రాజ్ తరుణ్ కూడా ముందుకొచ్చి మాట్లాడినాక ఒకవేళ అబ్బాయి తప్పు చేస్తే నేనైతే ఖచ్చితంగా అబ్బాయిలైనా అమ్మాయిలైనా తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలని అంటాను.
ఓకే.
కరెక్ట్గా మాట్లాడితే ఆ అమ్మాయిని అలా మోసం చేయడం తప్పు. అబ్బాయి పెళ్లి చేసుకుంటే సంతోషం, చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అబార్షన్ చేసి చేయించి నిజంగా ఈ అబ్బాయి చేయించుంటే మాత్రం చాలా ఈ అబ్బాయి చేసుకోవాల్సిందే పెళ్ళి అప్పుడు. ఎందుకంటే ఇష్టం లేదు నాకంటే మరి అప్పుడు చేసిన దానికి ఏంటి, నువ్వు వెళ్ళిపో జైలుకి, శిక్ష అనుభవించు, ఇంకొకరు ఇలా చేయకుండా ఉండాలనేటట్టుగా మంచి శిక్ష పడాలి అప్పుడు.
అయితే ఇప్పుడు మేడం లావణ్య డ్రగ్స్ తీసుకున్న తర్వాతనే తను నేను దూరం పెట్టేశాను అని చెప్తున్నాడు. అండ్ లావణ్య కూడా చెప్పింది కదా నేను డ్రగ్స్ తీసుకున్నాను అనేసి. ఇప్పుడు రీసెంట్గా మనం చూస్తే బెంగళూరు రేవ్ పార్టీలో కూడా మన తెలుగు ఇండస్ట్రీ నుంచి హేమ గారి మీద చాలా టాపిక్ అయితే నడిచింది. సో ఈ డ్రగ్స్ తీసుకోవడమే అసలు తన బ్రేకప్కి ఇప్పుడు కారణం అంటారా?
ఈ డ్రగ్ దానికి ఆ డ్రగ్ దానికి ఏం సంబంధం లేదు యాక్చువల్లీ. సంబంధం ఉందంటే సంబంధం అన్నది ఓన్లీ డ్రగ్ అన్న మాటే.
ఓకే.
ఇప్పుడు డ్రగ్ అనేది ఎక్కడ ఉన్నా ఎవరు తీసుకున్నా అది తప్పే. అది ఎవరు తీసుకున్నా ఎవరు తీసుకోకపోయినా. ఇప్పుడు హేమ గారి మీద అభియోగం వచ్చింది అంటే మేమందరం మాట్లాడాము, అప్పుడు అయిపోయింది. ఆ తర్వాత ఆవిడ నేను తీసుకోలేదని ఆవిడ వైపు నుంచి ఆవిడ ప్రొటెస్ట్ చేస్తున్నారు. సో కాదు ఆవిడ కానీ తీసుకోలేదు, నేను అందులో లేను, ఏదో అయిందని సంథింగ్ ఏమో ఆవిడ వైపు నుంచి ఆవిడ నిరూపించుకుంటే ఆవిడ నిర్దోషిగా వస్తే సంతోషం. ఆవిడకి నిర్దోషిగా రావాలనే కోరుకుందాం. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఇబ్బందులు పడితే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కాబట్టి సో ఆవిడ నిర్దోషిగా రావాలని కోరుకుందాం.
అవును.
అది అయిపోయింది ఆ టాపిక్. ఆవిడ డ్రగ్స్ తీసుకున్న కలకలమైన ఈ అమ్మాయి టాలీవుడ్కి సంబంధం లేదు. ఒక లవర్ అయ్యింది ఆ అబ్బాయికి, ఒక హీరోకి. ఈ అమ్మాయి ఇండస్ట్రీ అమ్మాయి కాదు.
సో, ఈ ఇండస్ట్రీ వాళ్ళతో పరిచయాలున్నాయి ఆమెకి.
హ్మ్.
సో, ఈ ఈ అమ్మాయి డ్రగ్ ఎలా అలవాటయింది? ఎక్కడ అలవాటయింది?
హ్మ్.
అంటే ఈ అమ్మాయి ఒక్కటేనా? లేకపోతే అబ్బాయి కూడా తీసుకుంటాడా?
హ్మ్.
లేకపోతే వేరే ఇంకెవరి దగ్గరైనా అలవాటయిందా?
హ్మ్.
సరే, ఈ అమ్మాయి నుంచి మొదలుపెట్టండి ఇన్వెస్టిగేషన్.
ఓకే.
ఎక్కడి నుంచి ఉందో తెలుస్తుంది కదా!
హ్మ్.
ఎవరి దగ్గర ఉంది అంటే ఎక్కడ డొంక ఉంది?
హ్మ్.
తీగ లాగితే కదా డొంక కదులుతుంది.
హ్మ్. హ్మ్.
సరే, ఈ అమ్మాయి నుంచి మొదలుపెట్టండి. అమ్మాయిని 45 డేస్ పెట్టారు. సరే, ఏం జరిగింది? అమ్మాయి తీసుకుందా? తీసుకుంటే ఎవరు నేర్పారు? ఎక్కడ అలవాటయింది? ఏ పబ్బులో అలవాటయింది? లేకపోతే ఏ ఇంట్లో అలవాటయింది?
హ్మ్.
ఎవరితో ఉన్నప్పుడు అలవాటయింది?
హ్మ్.
ఇవన్నీ తీస్తే ఆటోమేటిక్‌గా బయటకు వచ్చేస్తాయి మొత్తం.
ఓకే.
సో, అక్కడి నుంచి తీసుకోవాలి తప్ప మనం ఈ అమ్మాయి పైనే ఏసేయలేం మొత్తం.
హ్మ్.
అలాగని అబ్బాయి పైన కూడా ఏసేయలేం.
హ్మ్.
ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే ఎవరి వైపు నుంచి తప్పుందో ముందు చిన్నగానే మొదలవుతుంది కదా!
హ్మ్.
ఆ తర్వాత మొత్తం బయటకొస్తుంది.
అంటే ఇప్పుడు ఈ టాపిక్ బయటకొచ్చాక చాలామంది సోషల్ మీడియాలో కానీ ఏమంటున్నారంటే, ఇండస్ట్రీలో చాలామంది డ్రగ్స్ తీసుకోవడం వల్లనే వాళ్ళ లైఫ్‌లో ఏదో ఒకటి ఇట్లాంటివి జరుగుతున్నాయి అనేసి అంటున్నారు.
ఇండస్ట్రీ వాళ్ళే తీసుకోవడం ఏంటమ్మా? అదే అంటున్నా.
హ్మ్.
ఇండస్ట్రీలో మేమున్నాము.
హ్మ్.
24 సంవత్సరాలు నేను ఇండస్ట్రీలో ఉండి, నాకు మందు తెలీదు, ఏ పబ్బులు తెలీవు, ఏ పార్టీలు తెలీవు.
హ్మ్.
ఇండస్ట్రీలో అందరూ తీసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
మీరు తప్పు మాట్లాడుతున్నారు. ఇండస్ట్రీ మొత్తాన్ని ఆపాదించకండి. ఇండస్ట్రీలో కాదు.
అదే ఇండస్ట్రీలో చాలా హ్మ్.
నో, చాలా మంది కూడా కాదు. చాలా తక్కువ మందే ఉంటారు. డ్రగ్సు, ఈ పబ్బింగ్ అనేవాళ్ళు.
ఓకే. హ్మ్.
అసలు తక్కువుంటారు. అది ఈ మధ్య అందరూ ఏదో బయట తిరగాలి, సోషల్‌గా తిరిగితేనే ఇండస్ట్రీలో అవకాశాలు వస్తాయని కొంతమందెళ్ళి, చాలామంది అమ్మాయిలంటే విన్నాను కూడా నేను.
హ్మ్.
మాకు సోషల్‌గా మూవ్ అవ్వకపోతే మాకెక్కడైనా పబ్బుల్లో పరిచయం అయితేనే బాగా మందు కొట్టి అక్కడ తిరుగుతున్నప్పుడే అందరూ పరిచయాలు అవుతారని ఇలా చెప్తే తిట్టా నేను.
హ్మ్.
ఆ మందులు తాగి పబ్బుల్లో తిరిగితేనే పరిచయాలు పెరగవమ్మా.
హ్మ్.
ఎవరు చెప్పారు మీకు? ఇండస్ట్రీలో మీకు ప్యాషన్ ఉండి, ఇండస్ట్రీ మీద మీది ఇంట్రెస్ట్ ఉండి మీరు నిజంగా ట్రై చేస్తే మీకు వేషం పడుతుంది.
హ్మ్.
అది వేరే గానీ, ఇది దీనికి దానికి అది పెట్టుకోవద్దు లింకులు. మేము అలా వెళ్ళిపోయి పబ్బుకి అలవాటయ్యామని మాట్లాడొద్దు అని చాలా మంది తిడతాను నేను.
హ్మ్.
సో, ఇప్పుడు నేను ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను ఎప్పుడైనా చూసారా మీరు పబ్బుల్లో ఎక్కడైనా? నేను ఎన్ని 24 సంవత్సరాల నుంచి చెప్తున్నా. ఏదైనా ఫంక్షన్ ఉంటే వెళ్ళుంటే అకేషనల్ అది వేరేమో గానీ నేను 1, 2 సార్లు ఫంక్షన్‌కెళ్ళా.
హ్మ్. హ్మ్.
అది కూడా నేను అలా వెంటనే బయటకొచ్చేస్తా.
హ్మ్.
నేను చెప్తున్నా అండి, పబ్బు మందు తాగడం మన వ్యక్తిగతం.
హ్మ్.
నాకెవరు నోరు తెరిచి పొయ్యరు.
హ్మ్.
ఎవరు నాకు అలవాటు చేసి బలవంతంగా ఇవ్వరు.
హ్మ్.
ఎంత డిప్రెషన్‌లో నేను డిప్రెషన్‌లో చాలా మా నాన్నగారు పోయిన బాగా డిప్రెషన్‌కెళ్ళిపోయాను.
హ్మ్.
నా డిప్రెషన్ నాకు తెలుసు. మీతో మాట్లాడొచ్చు.
హ్మ్.
నాకుంటది కదా పర్సనల్.
అవును.
సో, దానివల్ల తాగేస్తాం, దానివల్ల మందు కొడతాం అంటే అది కుదరదు.
హ్మ్.
అది మన పర్సనల్‌గా మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని ఉంటది. అది కోల్పోయినప్పుడే ఎవడో చెప్పింది వింటావు నువ్వు.
హ్మ్. హ్మ్.
నీ కాన్ఫిడెన్స్ నీకున్నప్పుడు నువ్వెవడు చెప్పింది వినవు.
హ్మ్.
సో, అది తప్పు. నేను తప్పుడు స్టేట్మెంట్. ఇండస్ట్రీలో అందరూ కాదు, కొంతమంది ఎవరైనా ఇలా అలవాటు పడి కొంచెం ఉన్నవాళ్ళు వెళ్తారేమో.
ఓకే. హ్మ్. హ్మ్.
అది అందరికీ ఆపాదించకండి. ఇండస్ట్రీ అంతా అలా లేదు.
ఓకే.
ఇండస్ట్రీ ఎప్పుడు మంచిగానే ఉంది. ఇండస్ట్రీ ఎవరు ఆకలని వచ్చినా అన్నం పెడుతుంది.
హ్మ్.
ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్న సాయం చేస్తుంది.
ఓకే.
ఇండస్ట్రీలో ఇలా పాడైపోమని చెప్పి ఎవరిని చెప్పరు, ఎవరు ఎంకరేజ్ కూడా చేయరు.
హ్మ్.
అలా ఎవరు చేస్తే అది రాంగ్ స్టేట్మెంట్ అది.
హ్మ్. హ్మ్.
సో, నేను యాక్సెప్ట్ చేయను దాన్ని.
అయితే ఓకే.
అయితే ఇప్పుడు
వాళ్ళ పర్సనల్ లైఫ్‌కి ఈ ఈ డ్రగ్స్‌కి, ఈ తాగుళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళ కర్మ అలా ఉంటే వాళ్ళు వాళ్ళు పాడు చేసుకుంటే వాళ్ళు సొంతంగా వాళ్ళంతట వాళ్ళు పాడైపోతే ఇండస్ట్రీని రుద్దకండి.
ఓకే. అయితే ఇప్పుడు లావణ్య చూసుకుంటే అనేకమైన సాక్ష్యాలు పోలీసుల ముందుకి తీసుకొచ్చింది. అలాగే తనకి పెళ్ళైందని, తను రాజ్ తరుణ్ కలిసి ఇద్దరు కాపురం చేశారని ఇద్దరు హీరోలకి తెలుసు అన్న విషయం కూడా తను లైవ్‌లో చెప్పింది. మరి ఎందుకు ఆ హీరోలు స్పందించట్లేదంటారు?
ఇప్పుడు ఒక గ్రూప్‌లో కొంతమందికి తెలిసి ఉంటుంది. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే ఎవరైనా ఎవరైనా ఏం చేస్తే వాళ్ళు ఏదో కష్టపడి బాధపడుతున్నారు, ఏదో కష్టంలో ఉంటే నిజంగా జెన్యూన్‌గా ఉంటే ఏదైనా చేయొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పుకుంటుందామె. ఇప్పుడు మొగుడు పెళ్ళాల మధ్య అనుకుందాం అమ్మ, వేరే వాళ్ళు దూరుతారా? వేరే వాళ్ళు వెళ్తారా? వెళ్ళకూడదు. వెళ్తే మళ్ళీ వీళ్ళకే దెబ్బలు తగులుతాయి. వీళ్ళిద్దరూ ఇప్పుడు చెడింది కాబట్టి నేను అబ్బాయిని నన్ను ఇట్లా చేశాడు అని చెప్తుంది. అదే బాగున్నప్పుడు అందరికీ చెప్పింది ఆమె? చెప్పలేదు. ఇప్పుడు మాకో మీకో మీకో అందరికి మీడియాకని చెప్పి ఆమె లవ్ చేయలేదు కదా, మీడియాకి చెప్పి కాపురం చేయలేదు కదా, మీడియాకి చెప్పేమి ఆమె చేయలేదు, మాకు చెప్పలేదు, మీకు చెప్పలేదు, ఎవరికి పబ్లిక్ చెప్పలేదు. ఇప్పుడు చెప్తుంది ఆమె, ఆమెకు కష్టం వచ్చింది కాబట్టి.
ఓకే.
సరే నేను మోసపోయాను, మోసపోక ముందే నీకు ఆలోచన లేదా? ఆ అమ్మాయిది కూడా తప్పే కదా. ఇప్పుడు ఆ అమ్మాయి ఎందుకు చేయాలి అట్లా? అమ్మాయి తప్పులేదని ఎట్లా అంటారు? అమ్మాయి తప్పు కూడా ఉంది. రెండు చేతులు కలిస్తే చప్పట్లు, కానీ ఒక్క చేతితో చప్పట్లు రాదు.
అవును.
సో ఈ అమ్మాయి వెళ్ళి అబ్బాయి వెనక పడింది, అబ్బాయి వెళ్ళి అమ్మాయి వెనక పడింది, ఏదైందో వాళ్ళిద్దరి మధ్య తెలుసు. సో ఆ అమ్మాయి అంత సాక్ష్యాధారాలు తెచ్చింది, అన్ని చేసిందంటే ఈ అబ్బాయి వైపు నుంచి కూడా అమ్మాయి కూడా తప్పు ఉంది. అమ్మాయి ముందే తెలుసుకొని ముందే ఎందుకు హైడ్ అవ్వలేదు, ముందే ఎందుకు వెళ్ళిపోలేదు? అబ్బాయి వెనకే పడి ఇప్పటికి కూడా అబ్బాయి కావాలంటుంది. అంటే అమ్మాయికి పిచ్చి ప్రేమ ఉంది. పోనీ అబ్బాయి ఏ విధంగా చేసినా ఎలా అయినా నాకు అబ్బాయి కావాలి. మనల్ని వద్దనుకునే వాళ్ళతో ఉంటే మనం బాగుండం. ఇప్పుడు అమ్మాయి మనల్ని కావాలనుకుంటుంది కాబట్టి అమ్మాయితో ఉంటే ఈ అబ్బాయి బాగుంటాడు కూడా అబ్బాయి వెళ్ళాలి. లేదు నాకు ఇష్టం లేదు, మేము ఏదో ఫ్రెండ్స్ లాగా ఉన్నాం, ఏదో మేము ఎంజాయ్ చేసాం, అయిపోయింది ఇంకా let it be, అయిపోయింది ఇంకా అనవసరం అంటే ఇంకా ఈ అమ్మాయి తెలుసుకొని అమ్మాయి అయినా వెనక్కి వెళ్ళాలి, ఈ అబ్బాయి ఏదైనా సరే వాళ్ళిద్దరు పర్సనల్, అది పర్సనల్ థింగ్. అబ్బాయి హీరో అవ్వడం వల్ల ఇంతవరకు వచ్చింది, లేకపోతే అసలు రానే రాదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఆ అమ్మాయి తప్పు ఉంది, అబ్బాయి తప్పు ఉంది. సో ఇద్దరు బాధ్యులే, ఒక్కళ్ళే బాధ్యులు కాదు. ఈ అమ్మాయికి ఏ విధమైన శిక్ష పడాలో అబ్బాయికి పడాల్సిందో. ఈ అమ్మాయికి ఆల్రెడీ శిక్ష అనుభవిస్తుంది. ఈ అమ్మాయి ఏంటి అబార్షన్స్ చేసుకొని అవి చేసుకొని ఏదో విధంగా మానసికంగా క్షోభ అనిపిస్తుంది. సో ఇలాంటి టైంలో ఒక అమ్మాయికి మోరల్గా సపోర్ట్ చేసేవాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ చేస్తే అమ్మాయికి కొంచెం న్యాయం చేయాలి. ఎందుకంటే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అన్నట్టు అమ్మాయి కాపురం చేసాం, పెళ్లి చేసుకుని పెళ్లి సర్టిఫికేట్ తీసుకురా, లేకపోతే దండలు మార్చుకుని తీసుకురా, అయిపోయింది. తీసుకొచ్చి నాకు మళ్ళీ పెళ్లి చేయండి, లేకపోతే డైవోర్స్ తీసుకోవడానికి నాకు ఇష్టం లేదు, అబ్బాయితోనే పెళ్లి చేసుకుంటాను. ఏదో నీ స్టాండ్ నువ్వు తీసుకున్నావు, అదే నిలబడు. ఇప్పుడు అబ్బాయి వచ్చిన తర్వాత చూద్దాం.
ఓకే.
అంతేగాని ఇద్దరు తప్పు ఉంది, ఒక్కళ్ళ తప్పు అని అనలేం. వాళ్ళ పర్సనల్ థింగ్ని మన అందరం ఎనాలిసిస్ చేయడానికి ఎవరూ సరిపోం.
ఓకే.
ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి పర్సనల్ ఇది వాళ్ళదే.
అయితే మ్యామ్ ఇక్కడ చూస్తే లావణ్య మనీ కోసమే ఇదంతా చేస్తుంది అంటున్నారు జనం. అయితే మనీ కోసమే చేసేదైతే ఇన్ని ఎవిడెన్స్ బయటే తీసుకురాదు కదా.
అమ్మా, ఏ అమ్మాయి అయినా న్యాయ పోరాటం చేసినా, ఏదైనా అన్యాయం జరిగిందన్నా, ఏదైనా ఇబ్బంది పడ్డామన్నా, ఏదైనా ఎందుకంటే చాలా వాటిలో నేను కూడా చాలా ఇబ్బందులు పడ్డాను. సో అమ్మాయిగా మనం ఫస్ట్ బయటికి రాగానే ఫస్ట్ చేసే నింద డబ్బులు, డబ్బులు అడిగారు, ఇదే వేస్తారు. ఎందుకంటే అది ఈజీగా జనాలు కన్విన్స్ చేయొచ్చు. ఆమె డబ్బులు అడుగుతుంది, డబ్బులు డిమాండ్ చేస్తుందని. నిజంగా డబ్బులు డిమాండ్ చేసే వాళ్ళు ఎలా ఉంటారన్నది జనాలకి తెలుసు. డబ్బులు డిమాండ్ చేస్తే అసలు వాళ్ళ దగ్గర ఎవిడెన్సెస్ ఉంటాయిగా, అవి చూపించాలిగా. ఫస్ట్ ముద్ర అదే వేస్తారు ఎవరైనా. ఫస్ట్ వీళ్ళు డబ్బులు అడుగుతున్నారు అనగానే అడిగే ఉంటుంది అని జనాలు వెనక కింద కామెంట్స్ ఇవే. వీళ్ళకి ఏం పని పాటు ఉండదు, ఏది పెడితే అది పెడుతుంటాడు కామెంట్. వాడికి ఒక ఫోన్ ఉంటుంది, ఫోన్లో ఇష్టం వచ్చినట్టు కామెంట్ పెడతాడు. అడిగే ఉంటుంది, అడిగే ఉంటుంది, కరెక్టే, ఇది దొంగ మొహం, ఇట్లాంటివన్నీ పెట్టేస్తుంటారు కామెంట్లు. సో అసలు అడిగారా లేదా అన్నదానికి పోలీసులు చూస్తారు, తీస్తారు. మనకి ఎవిడెన్సెస్ అన్ని బయటకు వచ్చినాక ఆటోమేటిక్ బయటకు వచ్చేస్తుంది. డబ్బులు అడిగితే ఫోన్పేనో గూగుల్ పేనో లేకపోతే ఏదో ఒక వాయిస్ రికార్డో ఏదో ఒక మెసేజ్ ఉంటుందిగా, అవన్నీ బయట పెట్టరు. మళ్ళీ ఒక మాట అనేసి వదిలేస్తారు. బయట పెట్టండి రా బాబు, పెట్టి ఆమె డబ్బులు అడిగింది డబ్బుల కోసం చేస్తుందంటే, నిజంగా డబ్బుల కోసం చేస్తే అబార్షన్ అయిందని ఏ ఆడపిల్ల చెప్పుకోదు. అబార్షన్ అయింది నాకు 2 టైమ్స్, అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను, పెళ్లి దాకా ఉన్నాం, మేము కాపురం చేసామని ఎవరు చెప్పరు కదమ్మా. ఏదో రిలేషన్లో తిరిగామండి, ఏదో కొంతవరకు ఉంది అని చెప్తారు. కానీ మాకు డాక్టర్ 2 టైమ్స్ అబార్షన్ అయింది, తల్లిదండ్రులు 70 లక్షల దాకా నేను ఇచ్చానని చెప్తుంది ఆమె. నేనే పెట్టాను అబ్బాయికి అన్ని విధాలుగా, వాళ్ళ ఫ్యామిలీ బాగా చూసుకున్నారు, నేను వాళ్ళతో కలిసే ఉన్నానని చెప్తుంది కదా. సో కాదంటే వాళ్ళ ఎవిడెన్సెస్ వాళ్ళు తెస్తారు. ఏముందిలేండి, ఈ రోజంతా సోషల్ మీడియాలో బద్నాం చేసేస్తే ఫస్ట్ వాళ్ళు బద్నాం అయిపోతారు కదా, అలాగా జరుగుతుంది. ఆ అమ్మాయి తీసుకుందా తీసుకోలేదా మనకు తెలియదు, బయటకు వచ్చేవారు చెప్పలేం. కానీ ఫస్ట్ నింద అయితే అదే వేస్తారు. దాన్ని నేను కూడా చాలాసార్లు చాలా మంది దగ్గర విన్నాను. చాలా మందిని అలా మాట్లాడినప్పుడు నేను వాళ్ళకి సపోర్ట్కి వెళ్ళి మాట్లాడిన నాకు తెలుసు కొన్ని కేసుల్లో అమ్మాయి డబ్బులు అడుగుతుందని నాతోనే చెప్పిన వాళ్ళు ఉన్నారు. బట్ అమ్మాయి డబ్బులు నిజంగా అడగలేదు పాపం, కానీ వీళ్ళు అలా పుట్టిస్తారు, నిజంగా అలాగే చెప్తారు. ఎక్కడైనా ఫస్ట్ చేసే నింద డబ్బులు అడుగుతున్నారు. ఆ మాట ఈజీగా అనేస్తే జనాలు నమ్మేస్తారు ఫస్ట్. సో అదే వేస్తారు ఫస్ట్, తర్వాత తేల్చుకోవచ్చు. కానీ వీళ్ళు ఏంటంటే ఇది మైండ్లో ఉండిపోతుంది జనాలకి, నిజంగా వాళ్ళు ఆ పని చేయకపోయినా అప్పుడు నువ్వు డబ్బులు అడిగావు కదా, అసలు ఇది మర్చిపోతారు, ఈ డబ్బులు అడిగి ఉండరు, అది కాదు ఫేక్ అని తెలిసిపోయినా కూడా వీడు మాత్రం అదే కామెంట్ పట్టుకుంటాడు. అట్లానే ఉంటాయి, చాలా చూస్తున్నాం మేము. అది ఫాల్స్ ఎలిగేషన్స్ ఉంటాయి, అది నిజమైతే ఆటోమేటిక్ పోలీసులు తెలుస్తారు. నాకు తెలిసి ఫాల్స్ వేస్తారు మ్యాక్సిమం. ఆ అమ్మాయి తీసుకుందా ఇచ్చారా లేదా అని నాకైతే తెలియదు. ఫాల్స్ ఎలిగేషన్స్లో ఫస్ట్ మాటే డబ్బుల గురించి చెప్తారు కాబట్టి అది ఫాల్స్ ఎలిగేషన్ కూడా అయ్యి ఉండొచ్చు.
అయితే మ్యామ్ ఇక్కడ చూసుకుంటే రాజ్ తరుణ్ని కోర్టుకు తీసుకు వెళ్తారు అరెస్ట్ చేసిన తర్వాత అని అంటున్నారు.
10 years ఇంప్రిజన్మెంట్ అని అంటున్నారు.
అది ప్రూవ్ అయితే.
అది గాని ప్రూవ్ అయితే 420, 493, 493 అనుకుంటా.
హ్మ్.
సంథింగ్ ఏదో నేను చూడలే.
హ్మ్.
493 అనుకుంటా. సో, అది నాన్ బెయిలబుల్ అని చెప్తున్నారు.
హ్మ్.
420, 493 ఇంకా ఇంకోటేదో చెప్పారు సెక్షను. సో, ఇప్పుడు ఆ అబ్బాయికి నేరం రుజువవ్వాలి.
హ్మ్.
ఇంకా చాలా ఉంది. ముందు అబ్బాయిని ముందు పిలిపిస్తారు, మాట్లాడతారు, ఇద్దరికి కౌన్సెలింగ్ ఇస్తారా?
హ్మ్.
ఏం చేస్తారో చూడాలండి.
హ్మ్.
మనం జడ్జిలం కాదు, లాయర్లం కాదు, మనం పోలీసులం కాదు. ఆ అనాలిసిస్‌లో రాంగ్ అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు. సో, మనం మాట్లాడిందే నిజాలు అవ్వాలని లేదు. మనం చెప్పేస్తే వాళ్ళు శిక్షలేయరు.
హ్మ్.
మనం చెప్పేస్తే వాళ్ళు జైలుకెళ్ళిపోరు.
హ్మ్.
సో, అదంతా మనకు తెలీదు. మనం చూడడం వరకే. సమాజంలో జరుగుతున్న వాటి గురించి మనం మాట్లాడి చర్చిస్తే కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి చర్చిస్తాం.
హ్మ్.
మనకు తెలీదు. రాజ్ తరుణ్ వెళ్ళి కోర్టులో పోలీసులు పిలుస్తున్నప్పుడు వెళ్ళి మాట్లాడినప్పుడు కదా మనకు అర్థమవుతుంది.
అవును.
సో, అబ్బాయి ఎంతవరకు చేశాడు అక్కడ అని.
హ్మ్. అంటే కొంతమంది ఇద్దరు హీరోలకి తెలుసు. లావణ్యకు ఆ!
ఇందాక మీరు అడిగిన క్వెషన్ ఇది. వాళ్ళు మాట్లాడరండి.
ఫోటోస్ కూడా చూపించింది గదా!
మాట్లాడరు. మీ పర్సనల్ విషయంలో ఆళ్ళెందుకు వేలు పెడతారు?
ఓకే. హ్మ్.
ఇప్పుడు మీరు ఇందాక అడిగారు ఇదే క్వెషన్. నేను అది స్కిప్ చేశా యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇద్దరు హీరోలు కదా! 10 మంది హీరోలు తెలిసుంటదండి. అబ్బాయి ఫ్రెండ్స్ ఉంటారు కదా!
హ్మ్. అవును.
వాళ్ళెందుకు వీళ్ళ పర్సనల్ దానిలో వేలు పెడతారండి?
హ్మ్.
వీళ్ళెందుకు బయటకొస్తారు? వాళ్ళకేం పని?
హ్మ్.
వీళ్ళిద్దరు లవ్ చేసుకున్నప్పుడు ఆళ్ళకి చెప్పున్నా, లేకపోతే వాళ్ళతో కలిసి ఎప్పుడైనా బయటికెళ్ళినప్పుడు కలిసి ఉండొచ్చు.
హ్మ్.
ఫోటోలు తీసి ఉండొచ్చు. ఏదైనా జరిగి ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు నలుగురు 10 మంది గ్యాదరింగ్‌లో ఇద్దరు తెలిసుంటారండి.
అవును.
తెలిసుంటే వీళ్ళేం బాధ్యులవుతారు?
హ్మ్.
అసలు వీళ్ళ గురించి వాళ్ళెందుకు మాట్లాడతారు? ఇప్పుడు నా ఇష్యూ ఉంటే నా గురించి మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
మీరు నాకు ఫ్రెండ్ అయితే మీరు అమ్మాయి ఫ్రెండ్ అంట, అమ్మాయి కూడా ఒక యాంకర్ అంట, అమ్మాయి ఫ్రెండ్ అంట అని చెప్తారు అంతే.
హ్మ్.
ఆ అమ్మాయితో పాటు ఇంకొక ఇద్దరు ఉన్నారు. ఆళ్ళు కూడా రెగ్యులర్ గర్ల్స్ ఎవరైనా ఈళ్ళని వాళ్ళు అప్పుడు ఇంకోసారి ఎట్లా అయిపోద్దంటే ఎవరితో ఎవరు మాట్లాడినా ఎందుకొచ్చిన తలనొప్పని ఎవరు ఎవరు కలవకుండా అయిపోతారు.
హ్మ్.
సో, ఎవరి పర్సనల్స్‌లోకి ఇంకొకళ్ళెళ్లి తొంగి చూడరు.
ఓకే.
నాలాంటోళ్ళే అన్నిట్లో ఇగ మీరు అడుగుతుంటే ఏదో సమాధానాలు చెప్తారు తప్ప అందరికీ అందరి గురించి అవసరం లేదు.
ఓకే.
అంతే కదా!
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళెళ్లి మాట్లాడేసి ప్రతిదీ చెప్పాలి అని అనుకోరు. నాకేం పని? నా ఇల్లు, నా సంసారం, నా పిల్లలు, నా సంపాదన అన్నట్టు ఉంటారు.
హ్మ్.
ఇంకొకళ్ళ దానిలో ఎందుకెళ్తారు? ఇంకో దానిలో ఎందుకు వేలెందుకు పెడతారు?
హ్మ్.
ఎందుకు తిట్టించుకుంటారు?
హ్మ్.
ఎందుకు మాట్లాడతారు? అవసరం లేదు కదా!
హ్మ్.
సో, అలాగే వాళ్ళు హీరోలవ్వని, హీరోయిన్‌లవ్వని, ఇంకొకళ్ళవ్వని, ఇంకోళ్ళవ్వని.
హ్మ్.
వాళ్ళ పర్సనల్ లైఫ్ ఉంటది. వీళ్ళు ఏదో ఫ్రెండ్స్ అయినంత మాత్రాన వీళ్ళు పర్సనల్‌గా తిట్టుకొని, కొట్టుకొని ఇంత పెద్ద ఇష్యూ అయితే వాళ్ళెందుకు బయటకొస్తారు? వాళ్ళు ఏమన్నా గాని వాళ్ళు రారు.
ఓకే. హ్మ్.
వచ్చినా మాకు అమ్మాయిలు తెలుసు అంతే అని సింపుల్‌గా ఎళ్ళిపోతారు.
హ్మ్.
ఆళ్ళకేం సంబంధం ఉంటది ఇందులో? వాళ్ళు మనం అడగడానికి, లాగడానికి ఎక్కడుంది రైట్?
హ్మ్. హ్మ్.
తెలిస్తే ఎందుకు మాట్లాడాలి? ఎందుకు మాట్లాడాలి చెప్పండి మీరు ఫస్ట్?
హ్మ్.
మాట్లాడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అంతే సింపుల్.
ఓకే. సరే అయితే ఇప్పుడు ఫైనల్‌గా ఏమంటారు మేడం?
ఫైనల్‌గా ఆ అబ్బాయి రావాలండి. ఆ అబ్బాయి ఉన్న ఎవిడెన్సెస్ ఏమంటే బయటికి తేవాలి.
హ్మ్. ఓకే.
లేని పక్షంలో అబ్బాయి తప్పుంటే అబ్బాయిని కోర్టుకి హాజరుపరుస్తారా? లేకపోతే పోలీస్ స్టేషన్‌లో అరెస్ట్ చేస్తారా?
హ్మ్.
రిమాండ్‌కి పెడతారా? చూడాలి మనం.
ఓకే.
ఆ లాలో ఏ విధంగా ఉన్నాయి? వాళ్ళు పెట్టిన కేసు ఎంతవరకు ఇంపాక్ట్ ఉంది? ఈ అబ్బాయి నిజంగా అందుకు కరెక్ట్‌గా బాధ్యుడా?
హ్మ్. హ్మ్.
చూస్తే గాని తెలీదు.
ఓకే.
సో, మనం ఫైనల్‌గా ఆ అమ్మాయి, అబ్బాయిది ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని సార్ట్ ఔట్ చేసుకుంటే అయిపోతదేమో. ఆ అబ్బాయి ఓకే చేసుకొని పెళ్లి చేసేసుకుంటారేమో తెలీదుగా మనకి.
ఓకే. హ్మ్. హ్మ్.
లేదు ఇద్దరు విడిపోతారేమో.
హ్మ్.
లేకపోతే ఈ ఫైట్ ఇట్లానే అమ్మాయి చనిపోయిన దాకా చేస్తాను అంటుంది కదా!
హ్మ్.
నేనేమైపోయినా పర్లేదు చచ్చిపోయినా చేస్తా ఫైట్ అంటుంది.
హ్మ్.
సో, అమ్మాయికి నిజంగా అంత గట్టిగా నిలబడితే ఆ అబ్బాయికి ఇవి లాగుతా ఉంటే ఎప్పుడుకో ఒకప్పుడు శిక్ష పడాలి కదా! ఒక 4 years, 2 years, 3 years, 5 years, 10 years పడాలి కదా! సో అంతవరకు ఇది లాగుతారు అప్పుడు.
Okay. Thank you ma'am.
Thank you.